హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Friends, ఈరోజు హైదరాబాద్లో ఉన్న గోల్కొండ ఫోర్ట్కి అయితే వచ్చాము. గోల్కొండ గొప్ప చరిత్ర కలిగి ఉన్నది. ఈ కోట యొక్క మూలాలు పన్నెండవ శతాబ్దానికి చెందినది. ఇది కాకతీయ రాజులచే మట్టి కోట కింద నిర్మింపబడింది. పదమూడు వందల అరవై నాలుగులో బహమనీ సుల్తాన్లు ఈ కోటను స్వాధీనం చేసుకొని ఈ కోటను బలోపేతనం చేశారు. బహమనీ సుల్తాన్ పెత్తనం తర్వాత ఈ కోట కుతుబ్షాహీ రాజవంశీకులకు వచ్చింది. కుతుబ్షాహీ పాలకులు గోల్కొండ కోట గ్రనేడ్ గోడలు, కోటలో ఉన్న రాజభవనాలు మరియు మసీదులు కూడి ఉన్న భారీ కోట కింద మార్చారు. పదహారు వందల ఎనభై ఏడులో మొఘలై చక్రవర్తి ఔరంగజేబు గోల్కొండ కోటపై దాడి చేశాడు. ఒక బలవంతమైన రక్షణ ఉన్నప్పటికీ ఈ కోటకు ఎనిమిది నెలల ముట్టడి చేసిన తర్వాత విజయం సాధించారు. కోహినూరు వజ్రం మరియు ఓక్ డైమండ్ ఈ కోట సమీపంలోని కొల్లూరు మైన్స్ నుండి వెలికి తీశారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే channel like, share, subscribe. Thanks for watching.